Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cutpieces ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. మీ అందరికీ తెలుసు కదండి, సండే వీడియో కాటన్ శారీస్ వస్తాయన్నమాట ఈ షాప్ నుంచి. ఈ రోజు కూడా కాటన్ శారీస్తోనే వచ్చేసాము. కాటన్ శారీస్లో కూడా న్యూ క్యాటలాగ్స్ వచ్చాయండి. Very budget friendly, two forty nine rupees నుంచి కూడా కాటన్ శారీస్ కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్గా ఉంటాయి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేసే వాళ్ళు కూడా మీరు హ్యాపీగా విజిట్ చేయొచ్చండి. సండే కూడా షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుంది. అలాగే హోల్సేల్లో సెట్ వైజ్గా ఎవరికైనా కావాలి అంటే మాత్రం మీరు కాంటాక్ట్ చేయండి. మీకు వీడియోలో చెప్పింది అనుకుంటే కూడా ఇంకా తక్కువ ప్రైస్ అయితే వస్తుంది. సో మీరు కాంటాక్ట్ చేశారంటే ఆ ప్రైస్ డీటెయిల్స్ చెప్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి.
హ్మ్.
ఈరోజు మనం మళ్ళీ సండే వచ్చింది, కాటన్ శారీస్ వీడియోతో వచ్చేసాను. ఈ ఒక్క రోజు కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉందండి, దానికోసం మనం ఏ శారీకి కూడా కవర్ తీయకుండానే చూపిస్తున్నాను.
ఓకే. హ్మ్.
కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. సెట్స్కి సింగిల్కి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందండి.
హ్మ్.
కొంతమంది అన్న మీరు సింగిల్ శారీ ప్రైస్ చెప్తున్నారు, హోల్సేల్ రేట్ ఎందుకు చెప్పారని రిటైల్ వాళ్ళు అడుగుతున్నారు. హోల్సేల్ వాళ్ళని కొంచెం ప్రిఫర్ చేయాలి అంటే రిటైల్ వాళ్ళకి రేట్ రివీల్ చేయకూడదండి. అందుకోసం అనేసి హోల్సేల్ రేట్స్ అనేవి నేను రివీల్ చేయట్లేదు. ఇప్పుడు ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ శారీస్ బాక్స్.
ఓకే.
వైట్లో చాలా మంది అడుగుతున్నారు, అన్న స్పెషల్గా వైట్ తెప్పించండి కాటన్ అని.
హ్మ్.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, లేనా బ్రాండ్ది.
హ్మ్.
ప్రైస్ వచ్చేసి single sari price four double nine పడుతుంది.
ఓకే.
మీరు బాక్స్ టు బాక్స్ తీసుకున్న ఫిఫ్టీన్ శారీస్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది.
హ్మ్.
లేదు అంటే మినిమం మీరు స్టార్టింగ్ టు ఎండింగ్ ఏమైనా సరే ఒక టెన్ థౌసండ్ పర్చేస్ చేసినా ఫైవ్ పర్సెంట్ అయినా డిస్కౌంట్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఫస్ట్ ఐటము.
హ్మ్.
దీంట్లో కూడా మనకి కొన్ని డిజైన్స్లో కలర్స్ వస్తాయి. సారీ అండి, దీంట్లో కలర్స్ ఏమి రావు, అన్ని సింగిల్ సింగిల్.
ఓకే.
పదిహేను పదిహేను రకాల డిజైన్స్ వస్తాయి.
Only white.
Only white అండి, వైట్ స్పెషల్.
హ్మ్.
వైట్లో మీకు వితౌట్ బ్లౌజ్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది, అది కూడా చూపిస్తాను ఈరోజు వీడియోలో.
హ్మ్. ఓకే.
ఇలా చూడండి, పదిహేను పదిహేను different different designs, colour combinations కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. అన్నిటికి కూడా ఇట్లా ఫోటో క్యాటలాగ్తో సహా వస్తుందండి.
బ్లౌజ్ కూడా వైటే వస్తుందండి?
మొత్తం వైటే వస్తుంది. ఒక్క బ్లౌజ్ కూడా చూపిద్దాము.
ఓకే. బ్లౌ అన్ని శారీ మీద కూడా మనకి చూస్తున్నట్లయితే చిన్న ప్రింటెడ్ కాంబినేషన్ వచ్చాయండి. విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ లోనే ఉంటాయి.
ఒక్క శారీ ఓపెన్ చేసి చూపించి బ్లౌజ్ కూడా చూపిద్దాము.
ఓకే.
అసలు క్వాలిటీ మటుకండి ఒక్కసారి మీరు పట్టుకొని చూస్తే మీరే చెప్తారు ఇంకోళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుంది అనేసి.
హ్మ్. హ్మ్. బాగుంది. ప్రింట్ కూడా చిన్నది నీట్గా ఉందండి.
బ్లౌజ్ కూడా చూపిద్దాం. క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుందండి.
హ్మ్.
ఇదిగోండి, Blouse
Okay.
Same self design ఎలా అయితే వస్తుందో అలానే వస్తుంది బ్లౌజ్ కూడాను.
ఓకే.
ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్. మనం చెప్తుందన్నీ కూడా సింగిల్ శారీ ప్రైస్ అనండి.
ఓకే.
మీరు సెట్ వైజ్గా తీసుకున్నారంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా చూడండి, ఇదైతే ప్లెయిన్ వైట్, ప్లెయిన్ వైట్ పళ్ళు మనకి రిచ్గానే వస్తుంది.
ఓకే. మీకు శారీ మీద వైట్ తోటి ప్రింట్ ఇచ్చారండి ఆ శారీ.
ఇదిగోండి, మొత్తం వైటే వస్తున్నాయండి. ఇది చూడండి,
ఓకే.
మీకు సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుందండి. హ్యాపీగా షాప్ విజిట్ చేసిన సార్ మీకు ఏవి కావాలో అవి సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫోర్ డబల్ నైన్ పడుతుందండి single sari price. Set wise sari price కాదు, సెట్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోతాం.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి అర్పిత వాడిది, ఏఎస్ అర్పితాలో స్పెషల్ కలెక్షన్ అండి.
ఓకే.
దీంట్లో మనకి రెండు వందల నుంచి కూడా దొరుకుతాయి, రెండు వందల యాభై మూడు వందల నుంచి కూడా ఉంటాయి. కానీ ఈ క్వాలిటీ మటుకి ఎక్సలెంట్ ఉంటుంది. దీని నేమ్ వచ్చేసి మీకు సౌందర్య కాటన్ అని వస్తుందండి.
ఓకే.
అసలు చూడండి, మీకు ఇలా కనపడుతుంది, ఓన్లీ శారీలా కనపడుతుందండి. దీని లోపల ఎంబోజింగ్ డిజైన్ ఉంది, సెల్ఫ్లో వస్తుంది ఇది ఎంబోజింగ్ డిజైన్ అనేది.
ఓకే.
మీరు ఇలా పట్టుకుంటేనే అర్థమవుతుంది పైన డిజైన్ ఉంది అనేసి.
Flower design type వస్తుంది. అవును. ఓకే.
అట్లా ఎంబోజింగ్ డిజైన్ వలన ఇది కొంచెం టూ హై కాస్ట్లీ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫార్టీ నైన్ పడుతుంది సింగిల్ శారీ ప్రైస్, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది సింగిల్ శారీ ప్రైస్.
ఓకే.
దీనికి వచ్చేసరికి మనకి ట్వంటీ శారీస్ వస్తుందండి సెట్కి.
ఓకే.
మీరు ట్వంటీ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది, సింగిల్ తీసుకుంటే ప్రైస్ సేమే పడుతుంది. ఇలా చూడండి,
ఓకే. మీకు ఈరోజు అయితే కొంచెం రష్ ఉండడం వల్ల కవర్స్ అవన్నీ ఓపెన్ చేయలేదండి, క్యాటలాగ్స్ చూడొచ్చు.
కవర్స్ మీద తీస్తున్నాను. లేదు కొంచెం బల్క్గా కావాలనుకుంటున్నాం అన్నా అంటే మీరు వీడియో కాల్ ప్రిఫర్ చేస్తాను.
ఓకే.
ఈసారికి మీరు సండే శుభ్రంగా హ్యాపీగా వీడియో కాల్ చేయండి, మీకు వీడియో కాల్ అన్నీ కూడా చూపిస్తాను.
ఓకే.
ఇలా చూడండి, డిజైన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా వస్తాయండి. ఇలా చూడండి,
ఫైవ్ ఫార్టీ నైన్ అండి.
five forty nine madam single sari price అండి.
Okay, single sari price అండి.
మీరు దీంట్లో అన్న సింగిల్ శారీ తీసుకోవచ్చు అని మళ్ళీ డౌట్స్ ఏమొద్దు, మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు. Single sari price five forty nine పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి.
ఓకే. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ చేయండి, మీకు ఈజీగా ఉంటుంది.
ఇలా చూడండి, ఇలా వస్తాయి మేడం ఇవన్నీ కూడా five forty nine plus shipping అనేది అడిషనల్ ఉంటుందండి.
Okay. ఓకే.
ఈ సెట్లో ట్వంటీ శారీస్ వస్తాయి. ఇది వచ్చేసి సౌందర్య కాటన్, ఏ సరిపోతా సౌందర్య కాటన్ ఉంటుంది. మీ పేరుతో సహా అడిగితే ఇంకా హ్యాపీ. ఓకేనా, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. ఇది వచ్చేసి అర్పితాలోనే స్పెషల్ అండి, Murugan cotton.
Okay.
మామూలుగా మీకు ఇందాక వైట్ ఎలా స్పెషల్ చూపించానో, ఇది grey special, grey with black.
Okay.
అన్ని డిజైన్స్ కూడా గ్రే మీదే ఉంటాయండి.
ఓకే.
ఒక్కసారి నేను మీకు ఓపెన్ పిక్ ఇస్తాను, తర్వాత అన్ని కూడా డిజైన్స్ చూపిస్తాను. All designs only for grey.
Wow.
దీంట్లో పది డిజైన్స్ వస్తే పది డిఫరెంట్గా ఉంటాయండి.
ఓకే. శారీ కూడా బాగుందండి.
అలా చూడండి, హ్యాపీగా మీకు ఓపెన్ చేసినా కూడా చూడండి ఎలా ఉందో, అంబారీ డిజైన్ వస్తుంది, ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే.
దీనికి బ్లౌజ్ వచ్చేసి నాకు తెలిసి I think black రావచ్చు.
బ్లాక్ అండి, బ్లాక్ మీద టైల్స్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి
చిన్న డిజైన్ ఇచ్చారండి ప్రింటెడ్ కాన్సెప్ట్‌లో.
ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఓకే.
ప్రైస్ వచ్చేసి ఈ ఐటము త్రీ సెవెంటీ నైన్ పడుతుందండి.
ఓకే.
సింగిల్ శారీ ప్రైస్ అండి, సెట్ వైజ్ కాదు.
హ్మ్.
మీరు సెట్ వైజ్ కనుక తీసుకెళ్ళి సేల్ చేసుకోవాలనుకుంటే ఎంత తక్కువ తక్కువ వేసుకున్నా మీరు five fifty to six hundred sale చేసుకోవచ్చు. ఎందుకు అంటే ఈ ఐటమ్ మార్కెట్లో ఎక్కడా లేదు.
అవును. ఈ గ్రే కాంబినేషన్ కూడా మూవింగ్ బావుంటుంది.
మొత్తం గ్రే కాంబినేషన్తో శారీ విత్ బ్లౌజు.
హ్మ్.
డిజైన్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, పది పది రకాల డిజైన్స్తో మీకు క్యాట్లాగ్ వస్తుంది.
అవును.
అలా చూడండి, టోటల్ గ్రే కాంబినేషన్, మొత్తం grey with black Madam.
ఇంకంతా గ్రే విత్ బ్లాకేనా అండి? okay.
ఇలా పది చీరల బాక్స్ అండి, ఎక్కువ కూడా పది పది డిజైన్లు వస్తాయి.
హ్మ్.
ప్రతిదీ కూడా పళ్ళు కానీ బ్లౌజ్ కానీ హైలైట్గా ఉంటుంది.
హ్మ్.
Price three seventy nine plus shipping is additional అండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మేడం.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి శ్రీకారం అండి.
ఓకే.
ఎక్సలెంట్ క్యాట్లాగ్లు ప్రతిదీ కూడా ఎక్సలెంట్గానే ఉంటాయి. మీకు సింగిల్ శారీకి అయితే అంటే లూజ్గా కావాలన్న వాళ్ళైతే పిక్సే షేర్ చేయండి. అన్న మాకు సెట్ వైజ్ కావాలి, కొంచెం కవర్ మీద అర్థం కాదని మీకు రియల్ పిక్స్ అయినా షేర్ చేస్తాను.
ఓకే.
ఇలా చూడండి, ఇది మలాయ్ టైప్ మల్మల్ టైప్లో ఉంటుందండి కాటను, మల్మల్ కాదు.
శ్రీ బృందా వాళ్ళదండి. హ్మ్.
ఇలా వస్తుంది.
ఓకే.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇదిగోండి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్.
హ్మ్. సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ అండి.
ప్రైస్ వచ్చేసి ఇది వచ్చేసి ఫోర్ not nine పడుతుందండి.
ఓకే. కలర్ చార్ట్ వస్తుందండి డిఫరెంట్ డిఫరెంట్.
దీంట్లో అన్నీ కూడా లైట్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే. శ్రీ బృందా బ్రాండ్ అండి ఇది.
ఇదిగోండి శ్రీ బృందాదండి, శ్రీకారం అని వస్తుంది Surname వచ్చేసి.
Okay.
ఇలా చూడండి,
Single single.
Single single అండి.
Okay.
దీంట్లో మనకి పదిహేను చీరలు వస్తే పదిహేను సింగిల్సే ఉంటాయి.
హ్మ్.
ఇలా మీరు పదిహేను అయినా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు అండి.
ఓకే.
అన్లిమిటెడ్ మీ చాయిస్, మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఫిఫ్టీన్ తీసుకుంటే మీకు ప్రైస్ తగ్గుతుందండి.
ప్రైస్ అనేది చేంజ్ అవుతుందండి. ఇలా వస్తాయి మేడం.
సెట్ వైజ్ ఇలా బాక్స్‌లో వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి only for four nought nine plus shipping అనేది అడిషనల్ ఉంటుందండి.
హ్మ్. ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది మొత్తం కూడా కలంకారీ డిజైన్స్.
ఓకే. హ్మ్.
ఇది కూడా లీనాలో వస్తుందండి. లీనాలో కలంకారీ అంటే కస్టమర్స్ చాలామంది వెయిటింగ్లో ఉంటారు.
హ్మ్.
అలాంటి ఐటము ఇలా చూడండి,
ఓకే.
లీనా బ్రాండ్ అండి.
హ్మ్.
హ్యాపీగా వచ్చేసి పళ్ళు పార్ట్, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఓకే.
మీకు బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను.
All over design. హ్మ్. అండ్ శారీ డిజైన్ కూడా మీరు చూడొచ్చండి.
ఇదిగోండి, ఇలా కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది. ఓకే.
మొత్తం కూడా కలంకారీస్ వస్తాయి. దీంట్లో ten colours ten designs.
Okay.
పది సెట్గా తీసుకున్నారనుకోండి రేట్ కూడా మారుతుంది.
హ్మ్.
సింగిల్ తీసుకుంటే త్రీ సెవెంటీ ఫైవ్ పడుతుందండి.
ఓకే.
ఈ ప్రైస్లో మనం ఇంతవరకు ఎప్పుడు పెట్టలేదు.
హ్మ్.
కానీ ఐటమ్ అయితే మనకండి మీరు ఎంత తక్కువ తక్కువ వేసినా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేసుకోవచ్చు.
Okay. Three hundred and seventy five అండి.
Three hundred and seventy five price అండి, single sari price.
హ్మ్. సెట్ వైజ్ అంటే టెన్ శారీస్ వస్తాయి. టెన్ తీసుకుంటే ఇంకా తగ్గుతుంది.
టెన్ తీసుకుంటే మీకు ప్రైస్ చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇలా చూడండి, హండ్రెడ్ బై కాటన్ అండి.
ప్యూర్ కాటన్స్ అండి ఇవన్నీ కూడా, ఇంకా మిక్సింగ్ ఉండదు మీకు.
వీటిలో సిల్క్స్ మిల్క్స్ అలా ఏముండదు, పేరు వచ్చేసి బంగారం ప్లస్ అని ఉంటుంది.
హ్మ్. ఓకే.
మీరు సేల్ చేసినా కూడా మీకు అలానే హ్యాపీగా ఉంటుంది. కానీ వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మేడం.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి కళ్యాణి కాటన్, శ్రీ బృందాలోనే కళ్యాణి కాటన్ అండి. ఈ ప్రైస్ వచ్చేసి మనకి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి. ఇది సింగిల్ సెట్కి ఫిఫ్టీన్ పీసెస్ వస్తాయి, ఫుల్ సెట్కి థర్టీ శారీస్ వస్తాయండి.
ఓకే.
మీరు థర్టీ అయినా తీసుకోవచ్చు, ఫిఫ్టీన్ తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
ఓకే.
సింగిల్ శారీ తీసుకుంటే త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి. ఇది కూడా మనం ఒక్క శారీ అనేది ఓపెన్ పిక్ ఇస్తాను. నేను ప్రతిదీ కూడా ఈరోజు అన్ని కవర్స్ మీద చూపిస్తున్నాను. ప్రతిదీ కూడా ఫస్ట్ అసలు ఓపెన్ చేసినప్పుడు ఒక శారీ మీకు ఓపెన్ పిక్ ఇస్తున్నానండి. ఇలా చూడండి,
డార్క్ కలర్ అండి.
డిజైన్స్ అన్నీ కూడా చాలా క్లాస్గా ఉంటాయి. కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల నేను ఈరోజు అన్నీ కూడా మీకు ఓపెన్ పిక్స్ ఇవ్వలేకపోతున్నాను అంతే. ఇలా చూడండి, దీంట్లో మీ బ్లౌజ్ కూడా చూపిస్తాను.
ఓకే, సెల్ఫ్ మ్యాచింగ్ ఇచ్చారు.
ఇలా సెల్ఫ్ మ్యాచింగ్తో వస్తుందండి. దీంట్లో ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ పిక్స్ చూపిస్తా ఇలా చూపిస్తాను. మీకు కవర్ మీద అయినా సరే డిజైన్స్ అనేవి క్లా క్లారిటీగా అర్థమవుతాయండి. మీకు ఏది నచ్చిందంటే అది నాకు రియల్గా ఒకసారి పిక్ షేర్ చేయమన్నా కూడా మీకు రియల్ పిక్ అని షేర్ చేస్తాను.
ఓకే, సేమ్ క్యాటలాగ్ లానే ఉంటుందండి.
ఇలా చూడండి, సేమ్ పోస్టర్ ఎలా ఉందో అలానే వస్తుంది. ప్రైస్ అయితే త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్.
ఓకే,
మీరు సెట్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది.
మోర్ కలెక్షన్ చూడాలి అంటే షాప్కి డెఫినెట్గా విజిట్ చేయండి.
మీ కాటన్లో ఒక ట్వంటీ టు థర్టీ ఐటమ్స్ ఉన్నాయండి మన దగ్గర అవైలబిలిటీలో.
సండే కూడా ఓపెన్ ఉంటుంది.
ఇలా దీంట్లో మీకు థర్టీ కలర్స్ వస్తాయండి. మీరు ఇలా థర్టీ అయినా తీసుకోవచ్చు, మినిమం ఫిఫ్టీన్ తీసుకున్నారంటే హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసి only for three forty nine పడుతుందండి.
సింగిల్ తీసుకునే వాళ్ళకండి.
సింగిల్ శారీ తీసుకున్న ప్రైసే మనం చెప్తున్నాం, రివీల్ చేస్తున్నాము. లక్ష్మణ్ డిజైన్స్ అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, క్లాస్గా ఉంటాయి. లక్ష్మణ్ ఏ డిజైన్కి ఆ డిజైనే హైలైట్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి three forty nine single sari price.
Okay.
Video next ఐటమ్లోకి వెళ్దాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి మలై కాటన్ సావిత్రి గోల్డ్ అండి, జెరీ బార్డర్ది.
ఓకే.
ఇది కూడా మన దగ్గర ఇంకా లాస్ట్ బాక్స్ ఒక్క బాక్స్ ఉందండి. దీంట్లో మళ్ళీ మీకు రీకలెక్షన్ కావాలంటే మీరు ఒక వన్ వీక్ మినిమం వెయిట్ చేయవలసిందే.
ఓకే,
ఇలా చూడండి, క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉంటుందండి. కింద జెరీ బార్డర్ వస్తుంది.
malai cotton అండి.
ఇది మలాయ్ కాటన్. మలాయిలో కూడా ఇంకా కాస్ట్లీ కావాలన్నా దొరుకుతాయండి. మన దగ్గర అయితే మనకి స్టార్టింగ్ ప్రైజే ఉంది.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి ఫోర్ not nine పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి.
కలర్ కూడా బాగుందండి, మీరు కలర్ చూడొచ్చు.
ఎక్సలెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడాను. మీకు దీంట్లో కూడా మనకి ట్వెల్వ్ డిజైన్ సెట్ వస్తుందండి. సెట్ టు సెట్ చూపిస్తాను.
ఓకే.
ఇలా చూడండి, ఇది ఫస్ట్ కలర్.
ఓకే.
దీంట్లో డిజైన్స్ అన్నీ కూడా క్లాస్గా ఉంటాయండి. ఎక్కువ శాతం మనకి మొత్తం డార్క్ కలర్సే వస్తాయి, లైట్ కలర్స్ రావు వీటిలో.
ఓకే,
దీంట్లో ఎక్కువ డిజైన్ డబల్ ఉంది. ఇలా చూడండి, ప్రైస్ వచ్చేసి only for four nought nine పడుతుందండి, నాలుగు వందల తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే.
షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. ఇలా వస్తే ఇవన్నీ కూడా four nought nine plus shipping additional అండి. ఇది వచ్చేసి సావిత్రి గోల్డ్ అంటుంది నేమ్ అనేది, మలాయ్ కాటన్.
ఓకే.
వీడియో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి రంగుల మయం.
ఓకే.
లాస్ట్ టైం వీడియోలో మనం పెట్టడం స్టార్ట్ చేసామండి. ఇదైతే ఫుల్ హల్చల్ చేసింది. ప్రైస్ వచ్చేసి only for four nought nine పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్.
ఓకే.
సెట్కి ఫిఫ్టీన్ శారీస్ వస్తాయి, ఫిఫ్టీన్ తీసుకుంటే మీకు రేట్ అనేది చేంజ్ అవుతుంది. ఇది కూడా మనం ఒక్క శారీ అనేది ఓపెన్ పిక్ ఇస్తాను, ఇలా చూడండి
ఓకే.
మేడం. మీకు ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మనం రేట్ రివీల్ చేసామంటే ఇంకా అదే రేట్ ఉంటుందండి. మీరు బల్క్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే. ఇది సెట్కి ఎన్ని పీసెస్ వస్తుందండి?
ఫిఫ్టీన్ పీసెస్ వస్తాయి మేడం.
ఫిఫ్టీన్ వస్తాయి.
లాస్ట్ టైం ఫుల్ క్యాటలాగ్ తీసుకోవాలని చెప్పాము, కొంచెం చాలా మంది ఇబ్బంది పడ్డారు, అందుకని ఈసారి హాఫ్ క్యాటలాగ్ తెప్పించాను.
ఓకే.
ఫిఫ్టీన్ శారీస్ తీసుకోవచ్చు హ్యాపీగా. ఇలా చూడండి, ప్రైస్ అయితే only for four nought nine rupees పడుతుందండి.
ఓకే.
మీకు నచ్చిన ఫిఫ్టీన్ శారీస్ సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. ఇలా చూడండి, క్వాలిటీ మనకి చాలా బాగుంటుంది.
క్యాటలాగ్ నేమ్ చెప్పండి హోల్సేల్ వాళ్ళు ఎవరైనా పర్టికులర్ కావాలి అంటే.
రంగుల మయం అండి, మీకు క్లారిటీగా రంగుల మయం అంటుంది క్యాటలాగ్ నేము. మీరు ఆ క్యాటలాగ్ నేమ్ చెప్పైనా అడిగినా సరే మీకు అది పిక్ కావాలంటే కూడా రియల్ పిక్స్ షేర్ చేస్తాను.
ఓకే.
ఇక్కడ మనం వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి జాక్ పాట్.
ఓకే.
ఇది వచ్చేసి క్యాటలాగ్ మనకి సిక్స్టీ శారీస్ వస్తాయండి. సిక్స్టీ తీసుకోవాలని రూల్ ఏం లేదు, మీరు మినిమం ఫిఫ్టీన్ తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఇస్తాను.
ఓకే.
మీకు థర్టీ శారీస్కి ఒక బ్యాగ్, థర్టీ శారీస్కి ఒక బ్యాగ్ లెక్క సిక్స్టీ శారీస్కి వస్తాయి. క్వాలిటీ అయితే బాగుంటుందండి. ప్రైస్ ఏంటంటే రీజనబుల్లో కావాలి అన్న వాళ్ళకి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈచ్ శారీ త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇది కూడా మీరు సెట్ బల్క్గా తీసుకుంటే మీకు రేట్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి, ఇలా వచ్చేసి పళ్ళు పార్ట్, శారీ విత్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇప్పటిదా మనం చూపిస్తున్న అన్నీ కూడాను sari with blouse, no without blouse. ఇలా చూడండి, వీటికి అంటే థర్టీ డిజైన్స్ వస్తాయి. థర్టీ డిజైన్స్ కూడా ప్రతి డిజైన్కి మనకి టూ కలర్స్ చొప్పున వస్తాయి, సిక్స్టీ కలర్స్ వస్తాయి.
ఓకే.
కానీ మీకు అలా సెట్ వైజ్గా నేను చూపించట్లేదు, సింగిల్ సింగిల్గా చూపిస్తున్నాను. మీరు అలా సెట్ కావాలన్నా కూడా ఇస్తాను, సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ఇలా చూడండి,
ఇంకా అన్ని టూ టూ కలర్స్ వస్తాయండి సింగిల్ డిజైన్లో.
టూ టూ కలర్స్ వస్తాయండి.
ఇవైతే కొంచెం మిక్స్ అయిపోయి ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఏదైనా పర్టికులర్ డిజైన్ ఇంకో కలర్ కావాలి అన్నా సార్ మీకు.
లేదు మేడం, ఇవి ఎలా వస్తాయి అంటే థర్టీ శారీస్ సింగ్ ఒక కలర్ ఒక బ్యాగ్లో, ఇంకో కలర్ ఇంకో బ్యాగ్లో వస్తాయి.
ఆహా, ఓకే
నేను అలానే బ్యాగ్ టు బ్యాగే చూపిస్తున్నాను.
ఓకే ఓకే
ఎప్పుడు మనం ఏంటంటే కవర్స్ తీసినప్పుడు రెండు మ్యాచ్ చేసి చూపించేవాళ్ళం, పెట్టిస్తాము.
పెట్టిస్తాం. అవును.
ఈసారి అలా పెట్టకుండా డైరెక్ట్గా ఏ బ్యాగ్స్ ఆ బ్యాగ్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నా, అందుకోసమని ఇలా ఉంది.
ఓకే ఓకే. ఇప్పుడు ఒకవేళ ఈ గ్రీన్లో ఇంకో కలర్ కావాలంటే ఉంటుంది.
ఉంటుంది, నెక్స్ట్ బ్యాగ్లో ఉంటుంది, ఇస్తాను.
ఓకే, మీకు రెండు అట్లా కావాలన్నా ఇస్తారండి హోల్సేల్ వాళ్ళకి.
ప్రతి కలర్కి డబల్ ఉంటుంది, ఇదిగోండి
ఇప్పుడు ఒక డిజైన్ మీకు నచ్చి టూ కలర్స్ ఇవ్వండి అన్నా కూడా అట్లా ఇస్తారు, సెట్ చేసి ఇస్తారు.
ఇస్తాము, అవైలబిలిటీ ఉంటుంది. ఇదిగోండి,
డిజైన్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చండి, చాలా చాలా బాగున్నాయి. అంటే రెగ్యులర్గా కట్టుకోవడానికి నీట్గా ఉండే డిజైన్స్.
ఇదిగోండి ఇక్కడికి ఒక సెట్ మేడం, ముప్పై చీరలు.
ఓకే,
ఇదిగోండి కలర్ వస్తుందా, నెక్స్ట్ కలర్
<laughs> వెంటనే వచ్చింది.
వచ్చింది కాబట్టి పైన చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ కలర్ మీకు డబల్ కావాలన్నా కూడా ఉంది. ఇదిగోండి కొన్ని కలర్స్ ఇలా మనకి డబల్స్ దగ్గరే ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి
ఈ సెట్ మీకు చూడండి టూ టూ కలర్స్ ఆర్డర్లో వచ్చేసింది.
మధ్యలో మా వాళ్ళు అలా సెట్ చేసినట్టున్నారు. ఇదిగోండి
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. Pure cottons వస్తాయి.
price only for two double nine అండి. శారీ విత్ బ్లౌజు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే.
That single sari ప్రైసే చెప్తున్నానండి నేను.
ఓకే.
మీరు బల్క్ తీసుకుంటే ఇది కూడా రేట్ చేంజ్ అవుతుంది. ఇలా చూడండి, ఇవన్నీ కూడా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది సింగిల్ శారీ ప్రైస్ అండి.
ఓకే.
ఇలా వస్తాయి శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి.
ఓకే.
ఇది వచ్చేసి ఏసీపీలో జాక్ పాట్ అని వస్తుందండి. సర్ నేమ్ వచ్చేసి side name, catalogue name jackpot అండి.
catalogue name అండి.
వీడియో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మేడం.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి పవిత్ర కాటన్.
ఓకే.
ఇది మీకు సెట్ వైజ్ తీసుకుంటే ఫుల్ బల్క్గా ఎక్కడైనా సరే త్రీ ఫిఫ్టీ ఉందండి. Bulk set wise price.
Okay.
నేను మీకు సింగిల్ శారీ త్రీ థర్టీ నైన్కి ఇస్తాను.
ఓకే.
సింగిల్ శారీనే త్రీ థర్టీ నైన్కి వస్తుందండి. క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి పవిత్ర కాటన్ అండి. శ్రీ బృందాలో Pavitra cotton.
Okay. Catalogue name Pavitra cotton అండి.
ఇలా చూడండి, బ్రాండ్ నేమ్ వచ్చేసి శ్రీ బృందా అండి. నేను ఈ ఒక్కదానికి ఆ సర్నేమ్ సహా ఎందుకు చెప్తున్నానంటే పవిత్ర కాటన్ అనేది వేరే వేరే బ్రాండ్స్లో కూడా వస్తుంది. అవి రేట్ తక్కువలో ఉన్నాయి, అందుకోసం మళ్ళీ అది క్లాష్ అవ్వకుండా ఉండడం కోసమే చెప్తున్నాను. ఇది ఇలా చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే. వితౌట్ బ్లౌజ్ అండి?
With blouse madam, sari with blouse.
With blouse. Okay.
ఇవన్నీ కూడా త్రీ థర్టీ నైన్ పడుతుందండి. ఇది కూడా బ్లౌజ్ చూపిస్తాను.
Okay. Sari with blouse వస్తుందండి. బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు,
ఇలా చీర jacket three thirty nine rupees only అండి.
చక్కగా ప్రింటెడ్లో ఉంది. ఓకే.
మీరు దీంట్లో సింగిల్ అయినా తీసుకోవచ్చు. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను, మళ్ళీ సింగిల్ ఇస్తారా అని చెప్పి అడుగుతున్నారు. సింగిల్ అయినా తీసుకోండి, సింగిల్ తీసుకున్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. ఇవన్నీ కూడా నేమ్ వచ్చేసి పవిత్ర కాటన్ అని వస్తుందండి. వీటికి మనకి సెట్కి వచ్చేసరికి సిక్స్టీ శారీస్ వస్తాయండి. మినిమం మీరు ఫిఫ్టీన్ తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
ఓకే.
అలా మాకు ఫిఫ్టీన్ కూడా దన్నా సింగిల్ కావాలి తీసుకోండి అన్న. మీరు పది రకాలు చూపించారు కదా, ఈ పదిట్లో కలిపి ఓ పదివేలు పర్చేజ్ చేసుకుంటాం, మాకేమైనా తగ్గుతుందా, మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది.
ఓకే. ఇందులో కూడా సింగిల్ డిజైన్ టూ కలర్స్ అండి?
Two colours madam.
Two colours.
ఏంటంటే కొన్నిట్లో త్రీ కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఏంటంటే కలిసిపోయి ఉన్నాయి మేడం కొంచెం, అందుకోసం అనేసి మనకి కొన్ని సింగిల్స్గా కొన్ని డబల్స్గా చూపిస్తున్నాను.
డిపెండ్స్ అండి.
ఇలా చూడండి, ఈ డిజైన్లో three colours.
Okay.
Next design quality మనకి చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా పవిత్ర కాటన్ అని వస్తుంది. కవర్లు మేము చూపించాను ఏమనుకోద్దండి ఒక్కసారికి, ఎందుకంటే క్రౌడ్ కొంచెం ఎక్కువ ఉండడం వలన నేను కవర్స్ మీదే చూపిస్తున్నాను. మళ్ళీ యాజువల్గా నెక్స్ట్ వీడియోలో నేను కవర్స్ తీసే చూపిస్తాను.
<chuckles>
ఇలా చూడండి.
ఓకే.
హోల్సేల్ వాళ్ళకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీరు వీడియో కాల్ అయినా చెక్ చూసి సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి త్రీ థర్టీ నైన్ పడుతుంది, ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఇప్పటిదాకా మీరు శారీ విత్ బ్లౌజ్ చూసారండి కాటన్లో. వితౌట్ బ్లౌజ్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయని చెప్తున్నాం, కానీ మనం వీడియోస్లో పెట్టట్లేని చాలామంది అడుగుతున్నారు. ఇది వచ్చేసి only for sari, Blouse రాదండి.
okay.
దీంట్లో కూడా మీకు టూ ఐటమ్స్ చూపిస్తాను వితౌట్ బ్లౌజ్లో. మన దగ్గర త్రీ రేంజెస్లో వితౌట్ బ్లౌజ్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
మీకు సింగిల్ శారీ ప్రైస్ త్రీ హండ్రెడ్లో ఉంది, సింగిల్ శారీ ప్రైస్ టూ సెవెంటీలో ఉంది, అలానే టూ ఫిఫ్టీలో కూడా ఉంది సింగిల్ శారీ ప్రైస్. అది కూడా మీరు బల్క్ తీసుకుంటే రేట్ చేంజ్ ఇస్తాను.
ఓకే.
ఇదిగోండి ఒక్కసారి నేను ఇది టూ సిక్స్టీ నైన్ రూపీస్ అండి శారీది.
శారీ అండి, ఓన్లీ శారీ వితౌట్ blouses.
ఇంకొక విషయం అండి, మీరు వీడియోలో ఏం చూసారో మీరు వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. వీడియోలో చూపిస్తున్నారు షాప్కి వస్తే లేదంటారు అన్న మాట అనవద్దు. ఎందుకు అంటే ఇది వచ్చండి, ఇది పళ్ళు.
ఓకే.
మీరు వీడియోలో ఏం చూసారో తెలియదు, ఎప్పటి వీడియోనో తెలియదు. రీసెంట్గా టూ డేస్ బ్యాక్ ఒక ఆవిడే వచ్చారండి, మీరు వీడియోలో ఉందన్నారు, ఇక్కడికి వస్తే లేదన్నారు అన్నారు.
<chuckles>
ఆ వీడియో కింద డేట్ చూస్తే నైన్ మంత్స్ ఎగో, తొమ్మిది నెలల క్రితాన్ని ఇప్పుడు వచ్చి అది లేదు అన్నారు అంటే ఎక్కడి నుంచి వస్తుంది అండి? మీరు ఆలోచించేయండి. ఈ రోజు వీడియో రిలీజ్ అయింది, రేపు రండి ఎయిటీ పర్సెంట్ దొరుకుతుంది. వీడియో రిలీజ్ అయిన రోజు రండి హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది. టూ డేస్ తర్వాత రండి ఎయిటీ పర్సెంట్ దొరకచ్చు. మీరు డిలే చేసే కొద్దీ ఆటోమేటిక్గా దాంట్లో ఐటమ్ సోల్డ్ అవుట్ అవుతూ ఉంటుందండి. మేము వీడియోస్ ఎందుకు చేసుకుంటాం, ఏదైనా సేల్ అయిపోయింది అనుకోండి కొత్త కలెక్షన్ కలుపుకోవడం కోసమే వీడియో చేస్తాం. ఊరక వీడియోస్ పెట్టేసి వదిలేయడానికి చేయం కదా, అది కొంచెం గమనించండి.
<chuckles> అదొక్కటి చాలా మంది గమనించట్లేదండి. ఏదో టైం పాస్కి వీడియోస్ పెడతారు అన్నట్లు అనుకుంటారు.
మీరు ఎక్కడికి వీడియో పెడతారు వీడియో పెడతారు వీడియో పెడతారు, ఎందుకు పెడతాం వీడియో? మేము సేల్ చేసుకోవడానికే పెడతామండి. మీరు చూడండి మా బ్యాక్ వర్క్ ఎంత ఉంటుందని మీకు తెలియదు. ఇవన్నీ కుప్పలు పడిపోతే ఇవన్నీ వర్క్ చేయించుకోవడానికి ఎంతమంది స్టాఫ్స్ వర్క్ చేయాలి, ఎంత రిస్క్ ఉంటుంది అని కూడా గమనించండి. ఊరకనే టైం పాస్కే మేము వీడియోస్ చేయట్లేదండి. ఇలా చూడండి,
ఓకే.
ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ శారీ వస్తుందండి, బ్లౌజ్ రాదు. ఇవి చూడండి ఒకసారి ఇన్స్టాలో ఫాలో అవ్వండి.
ఓకే.
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అండి. రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
<chuckles>
సింగిల్ శారీ తీసుకోండి eighty hundred free shipping. Eighty hundred rupees, three hundred rupees, two seventy rupees saree తీసుకెళ్ళి ఎయిటీ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్లో లాస్ ఎంత వస్తుందని ఒకసారి అది గమనించుకోండి.
Two sixty nine rupees only అండి.
Two sixty nine అండి సింగిల్ శారీ ప్రైస్. మళ్ళీ సెట్ ప్రైస్ చెప్పట్లేదు నేను ఇది. ఇలా చూడండి, ఇది శ్రీ బృందాదే వస్తుందండి.
ఓకే.
పైన వచ్చేసి కుసుమా కాటన్ అని ఉంటుంది, సర్నేమ్ వచ్చేసి ఇలా చూడండి.
ఓకే.
ఇదిగోండి డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గానే వస్తాయి.
ఇవి కూడా సెట్కి వచ్చేసరికి సిక్స్టీ పీసెస్ వస్తాయండి. మీరు మినిమం టెన్ తీసుకున్నా కూడా, ఎందుకంటే వితౌట్ బ్లౌజెస్ కాబట్టి అన్న మాకు బల్క్గా పోతాయో లేవో అంటే ఒక టెన్ తీసుకోండి, మీకు హోల్సేల్ ప్రైస్కి ఇస్తాను.
ఓకే, ఓకే టెన్ అంటే ఒక two thousand six hundred అట్లా, six hundred ninety rupees.
Two thousand six hundred ninety rupees. ఇదిగోండి మేడం, క్వాలిటీ మటుకి చాలా బాగుంటుందండి. మీకు డిజైన్స్ ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి only for two sixty nine. Colours designs డిఫరెంట్గా ఉంటాయండి. మీకు ఏదైనా పెట్టుబడులకు కావాలన్నా కూడా కొంతమంది వితౌట్ బ్లౌజ్లో సేల్ చేసుకోవాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఇంతవరకు కూడా మనకి టూ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుందండి only for sari.
Okay
దీంట్లో వితౌట్ బ్లౌజ్ అని మీకు స్క్రోలింగ్ కూడా అవుతూ ఉంటుంది. వీటి వరకు టూ సిక్స్టీ నైన్ పడుతుంది.
okay
దీంట్లో మన దగ్గర ఇంకో కలెక్షన్ కూడా ఉందండి వితౌట్ బ్లౌజ్లో, అది కూడా చూపిస్తాను వీడియోలో. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ రోజు వీడియోకి లాస్ట్ ఐటమ్ కాటన్లో.
ఓకే
ఇది వచ్చేసి price only for two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌజ్ రాదు.
ఓకే ఇది ఓన్లీ శారీ అండి, without blouse concept, two forty nine shipping charge additional.
Without blouse two forty nine rupees only అండి. ఇదిగోండి పళ్ళు, sari మొత్తం కూడా ఇలా వస్తుంది,
Okay okay all over design.
ఇలా వస్తుంది.
మీకు ప్యాటర్న్స్ చూడొచ్చండి, కొంచెం లైన్స్ ప్యాటర్న్ కానీ ఫ్లోరల్స్ కానీ చిన్న చిన్న బుటీస్ కానీ ఇంకా ఆల్మోస్ట్ అన్నీ మిక్స్ అయి ఉన్నాయి.
డిజైన్స్ మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. వీటిలో వీటిలో కూడా ప్రతి డిజైన్లో టూ కలర్స్ వస్తాయండి. కాకపోతే మనం చూపించేటప్పుడు మిక్స్ అండ్ మ్యాచ్లో ఉన్నాయి.
ఇవి thirty pieces అండి, sixty.
Thirty pie sixty pieces set madam ఇది.
ఓకే
కానీ మీరు టెన్ తీసుకున్నా కూడా మినిమం మీకు రేట్ అనేది చేంజ్ ఇస్తాను.
ఓకే
చూడండి,
two forty nine అండి సింగిల్ తీసుకుంటే.
two forty nine rupees only. ఇవన్నీ
డిజైన్స్ చూడొచ్చండి.
దీంట్లో కూడా చూడండి సిక్స్టీ శారీస్ థర్టీ డిజైన్స్ వస్తాయి. ఇదేంటంటే దీంట్లోనే సేమ్ మీరు ఇందా టూ డబల్ నైన్ చూపించారు, ఇప్పుడు టూ ఫార్టీ నైన్ చూపిస్తున్నారని మీకు కన్ఫ్యూజ్ అయినా అవ్వచ్చు. ఎందుకంటే టూ డబల్ నైన్ చూసింది శారీ విత్ బ్లౌజ్, దాని మీద వచ్చేసి జాక్పాట్ అని ఉంటుంది. ఇది వచ్చేసరికి టూ ఫార్టీ నైన్ చూపిస్తుంది జబర్దస్త్, దీనికి వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. అదొక రెండు గమనించండి.
ఓకే
అన్న సేమ్ డిజైన్ రెండు రేట్లు వచ్చినాయి అంటే రెండు రేట్లు వస్తాయి, ఎందుకంటే అది విత్ బ్లౌజ్, ఇది వితౌట్ బ్లౌజ్. సార్ నేమ్ కూడా చేంజ్ ఉంటుందండి, దాని మీద జాక్పాట్ అని ఉంటుంది, దీని మీద జబర్దస్త్ అని ఉంటుంది.
ఒక ఫిఫ్టీ వేరియేషన్. ఓకే
ఇవన్నీ ఎందుకంటే ఏసీబీ బ్రాండ్లో మనం చూపిస్తున్న రెండే ఐటమ్స్, జాక్పాట్ అండ్ జబర్దస్త్ రెండు చూపించాను నేను, with blouse or without blouse.
ఓకే Okay
ఇదిగోండి.
డిజైన్స్ చూడొచ్చు. మీకు ఏ సారీ నచ్చిందో క్లియర్గా మార్క్ చేయండి కొంచెం స్క్రీన్ షాట్ అయితే.
ఇంకోటండి, నెక్స్ట్ వీడియో మీకు ఏం కావాలి, ఎలా కావాలి, ఫ్యాన్సీ శారీసా, బెనారస్లా, టిష్యూలా, బాక్స్ ఐటమ్సా, మీకు ఏం కావాలనుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోకి నైంటీ పర్సెంట్ నేను ఆ ఐటమ్ని అరేంజ్ చేస్తాను.
ఓకే
ఇది చూడండి,
అండ్ కలర్స్, డిజైన్స్ చూడొచ్చు.
డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. ఇలా వస్తే ప్రైస్ వచ్చేసి only for two forty nine rupees పడుతుందండి. ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ శారీ.
ఓకే.
చూసారు కదండి ఈరోజు వీడియో, ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. కొంచెం కవర్స్ ఒక్కటి ఈరోజు తీయలేదని కొంచెం ఏమనుకోవద్దు, ఎందుకంటే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉండడం వలన నేను కవర్స్ ఏది కూడా ఓపెన్ చేయకుండా మీకు నేను వీడియో ఇస్తున్నాను. మీకు వీటిలో మీకు ఏది నచ్చింది అంటే అది హ్యాపీగా స్క్రీన్ షాట్ అనేది కొంచెం క్లారిటీగా తీయండి. మొబైల్లో నుంచే స్క్రీన్ షాట్స్ షేర్ చేయండి, టీవీలో నుంచి పిక్స్ పెట్టవద్దు. నేను టీవీలో పెట్టే పిక్స్ అర్థం కావట్లేదు. సండే షాప్ ఓపెన్ ఉంటుందా ఆ డౌట్ అవసరం లేదు, సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. సిక్స్ వరకు గ్యారంటీ ఉంటుందండి. సిక్స్ తర్వాత వచ్చేవాళ్ళు ఒకసారి కాల్ కాంటాక్ట్ అవ్వండి. సిక్స్ వరకు గ్యారంటీగా ఉంటుంది, ఎందుకంటే ఫెస్టివల్ టైం కాబట్టి కంటిన్యూగా సండే కూడా మనకి షాప్ ఓపెన్లోనే ఉంటుంది. మన వీడియో రిలీజ్ అవుతుందంటే షాప్ ఓపెన్లో ఉందని అర్థం. ఓకేనా మేడం? మీకు ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేస్తాను. Thank you madam.
చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.